ఒక అమ్మాయి తలుచుకుంటే మొగాడికి ఏమాత్రం తగ్గకుండా విజయాల్ని సాధిస్తుంది. కానీ తల్లిదండ్రులు, కట్టుకునే భర్త అర్థం చేసుకునే వాళ్ళై ఉండాలంతే. కూతురి భవిష్యత్తుని తీర్చిదిద్దే అవకాశం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. అలా ఓ తండ్రి పడ్డ కష్టానికి, తల్లి చేసిన త్యాగానికి, భర్త అందించిన ప్రోత్సాహానికి ఓ అమ్మాయి ఏ స్థాయిలో నిలబడిందో ఈరోజు వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే అమ్మాయి పేరు దుర్గా. చెన్నైలోని మన్నార్గుడి అనే ఓ చిన్న ఊర్లో పుట్టిందామె. తండ్రి శేఖర్, తల్లి సెల్వ. తండ్రి ఊర్లోని పంచాయతీలో సఫాయి పని చేసేవాడు, అంటే రోడ్లు శుభ్రం చేసేవాడన్నమాట. వచ్చేది తక్కువ జీతమే. ఇక భార్యను కూడా గొప్పోళ్ళ ఇంట్లో పాచి పనులు చేసేందుకు పంపించేవాడు. ఎందుకంటే పుట్టిన ఒక్కగానొక్క కూతుర్ని మంచి చదువులు చదివించాలని. బిడ్డ అలా భుజాన బ్యాగు వేసుకుని బడికి వెళ్తుంటే ఆ తల్లిదండ్రుల కళ్ళలో ఆనందం చెప్పలేనిది. చెప్పుకునేందుకు ఆస్తులు లేకపోయినా కూతురికి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆరాటపడ్డారు. అందుకు తగ్గట్టుగానే కూతురు దుర్గ కూడా చదువులో ముందుండేది. నిజానికి దుర్గ తల్లిదండ్రులకు చదువు లేదు, కానీ చదివే బ్రతుకులు మారుస్తుందనేది మాత్రం బలంగా నమ్ముతారు. అందుకే కూతురికి ఏ కష్టం రాకుండా చదువుకి కావలసినవన్నీ తెచ్చిపెట్టారు. ఆ కుటుంబం ఉన్న పరిస్థితుల్లో కూతురికి అంతలా చేయడం భారమే అయినా కూతురు భవిష్యత్తు కోసం తాము ఎన్ని బాధలైనా భరించేందుకు సిద్ధమయ్యారు. కూతురు మంచి జాబ్లో స్థిరపడాలన్నది ఆ తల్లిదండ్రుల కల. ఇక దుర్గాకి 10వ తరగతిలో మంచి మార్కులొచ్చాయి. ఆ తర్వాత ఇంటర్ ఫిజిక్స్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసింది. పై చదువులు చదువుకోవాలనే ఆశ ఉన్నా ఇంట్లో పరిస్థితులు సహకరించకపోవడంతో చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేసింది దుర్గా. 2015లో దుర్గాకు చెంగల్పేటలోని మధురాంతకం అనే గ్రామానికి చెందిన నిర్మల్ కుమార్తో పెళ్లి జరిగింది. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగి. పెళ్లి తర్వాత ప్రతి ఆడపిల్ల జీవితం మారిపోతుంది. కానీ దుర్గ విషయంలో మాత్రం భర్త ప్రోత్సాహం, కన్నవల్లలా చూసుకునే అత్తమామలు దొరికారు. ఇక వీరికి ఇద్దరు పిల్లలు కూడా. ఈ క్రమంలోనే తండ్రి శేఖర్కి అనారోగ్య సమస్యలు వచ్చాయి. హాస్పిటల్లో చూపించినా ప్రయోజనం లేకపోయింది. శేఖర్కి ఈ సమస్య దుర్గ పెళ్లికి ముందు నుండే ఉంది. హాస్పిటల్లో చూపిస్తే ఆపరేషన్ చేయాలన్నారు. ఓ పక్క కూతురు భవిష్యత్తా, తన ఆరోగ్యమా అన్న పరిస్థితి వస్తే తన కూతురు వైపే నిలబడ్డాడు ఆ తండ్రి. అలా జబ్బు ముదిరి చివరికి ప్రాణాలని కోల్పోయాడు. చనిపోయే క్షణం ముందు కూడా కూతురు మంచి జాబ్ చేయాలని కోరుకున్నాడు. అలా పుట్టెడు దుఃఖంలో కూడా తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టాలని మళ్లీ చదువుపై దృష్టి పెట్టింది దుర్గా. ఆమెలోని ఇంట్రెస్ట్ని గమనించి భర్త కూడా తన వంతు సహాయంగా ఉండేవాడు. పోటీ పరీక్షలకు అవసరమయ్యే కోచింగ్లను ఇప్పించేవాడు. అంతేకాదు, దుర్గకి ఇబ్బంది అవ్వకూడదని పిల్లల్ని, ఇంటి పనుల్ని, వంట పనుల్ని సైతం చేసేవాడు.
ఈ క్రమంలో చుట్టుపక్కల వాళ్ళ నుండి ఎన్నో సూటిపోటి మాటలు, పెళ్ళంకి సేవ చేయడానికే పెళ్లి చేసుకున్నావా, అసలు నువ్వేం మొగాడివి అంటూ హేళనలు. అయినా సరే ఆ భర్త ఏనాడు ఆ మాటల్ని పట్టించుకోకుండా భార్యకి తోడుగానే ఉన్నాడు. ఇక 2016 నుండి గ్రూప్స్ పరీక్షలన్నీ రాసింది దుర్గా. అవకాశమున్న ప్రతి పరీక్షకి అటెండ్ అయ్యింది. ఎన్నిసార్లు విజయం చేజారినా నిరుత్సాహపడకుండా రెట్టింపు ఉత్సాహంతో ప్రయత్నాలు చేసేది. ఫెయిల్యూర్స్లో చేసిన పొరపాట్లను సరిచేసుకుంటూ చివరికి 2024లో గ్రూప్ 2 పరీక్ష రాసి విజయం సాధించింది. అలా తండ్రికిచ్చిన మాటను నిలబెట్టుకుంది. తనని అవమానించిన వాళ్లతోనే సెల్యూట్ దుర్గా అనేలా చేసుకోవడమే కాకుండా తన అత్తమామ భర్తని తలెత్తుకునేలా చేసింది దుర్గా. ఇక మొదటి పోస్టింగ్ మన్నార్గుడి మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టింది. అయితే ఒకప్పుడు తన తండ్రి ఏ ఆఫీస్ పరిధిలో అయితే సఫాయి పని చేశాడో ఇప్పుడు అదే ఆఫీస్కి బాస్లా అడుగుపెట్టి తండ్రి గౌరవాన్ని రెట్టింపు చేసిన కూతురు దుర్గా. ఏది ఏమైనా తండ్రి పనిచేసిన ఆఫీస్లోనే పెద్ద హోదాలో అడుగుపెట్టినందుకు అక్కడి జనాలు సైతం దుర్గను ప్రశంసించారు. ఇది ఓ తండ్రి పడ్డ కష్టానికి కూతురిచ్చిన బహుమానం. తన లక్ష్యం గురించి దుర్గ మాట్లాడుతూ, నాన్న శుభ్రత కార్మికుడిగా పనిచేస్తూ పలు సమస్యల నడుమ నన్ను చదివించారు. అలాగే అమ్మ కూడా ఇళ్లలో పాచి పని చేస్తూ నాన్నకు సహాయపడింది. ప్రభుత్వ పాఠశాల, కళాశాలలోనే నేను చదివినా నేను కుటుంబ ఆర్థిక సమస్యల కారణంగా చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. గ్రూప్స్ పరీక్షల్లో ఓటమి చెందుతూనే వచ్చాను. అయినా నా ప్రయత్నాలను ఆపేయకుండా పట్టుదల, నిరంతర కృషితో గ్రూప్ 2లో సత్తా చాటి ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు అందుకోబోతున్నాను. మున్సిపాలిటీలో అట్టడుగు స్థాయిలో పనిచేసిన నా తండ్రి నన్ను మున్సిపల్ కమిషనర్గా చూడాలని ఎంతో ఆశపడ్డారు. కానీ ఆయన కోరిక తీరకుండానే 6 నెలల క్రితం చనిపోయారు. నాలాగే సాధారణ కుటుంబంలో జీవిస్తూ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు నిత్య సాధన, కృషి చేస్తే తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగాలు కాగలరు అంటూ చెప్పుకొచ్చారు దుర్గా. కూతురిని గొప్ప స్థాయిలో చూసేందుకు తన జీవితాన్నే దారపోసిన తల్లిదండ్రులు, కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకుని మెలిగిన కూతురు, భార్యని ఉన్నతంగా నిలబెట్టేందుకు భర్త, ఈ ముగ్గురి త్యాగానికి నేడు ఫలితం దక్కింది. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.